ఇది గోపు. ఇప్పుడు నేను అన్ని ఇన్స్టాగ్రామ్ లా, వాట్సాప్ లా, స్నాప్ లా అన్నిట్లో బ్లాక్ దింగుతున్నా.
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నీకు.
వద్దు అంటున్నా, మళ్ళీ ఏమో అమ్మాయిలతో రీల్స్ చేస్తున్నాడు. ఇది నాకు బుద్ధిగా నచ్చట్లేదు.
ఒడిలో చేర్చి ఏ ఓ ఏ జులాలి పాడి ఏ ఓ.
వెళ్ళిపో, వెళ్ళి వాళ్ళతో రీల్స్ చేసుకో.
ఎందుకు బ్లాక్? సరే చెప్పు.
నువ్వు వెళ్ళి దాంతో రీల్స్ చేసుకో, అదే చెప్పనీకే పిలిచా నీకు.
ఓనా జాబిలల్లే చేరినవే నీ వెండి
చెప్పింది వినకుండా ఏమైనా మాట్లాడినావు అనుకో మధ్యలో.
రీల్స్.
ఎందుకే నన్ను దినావు మనసు.
ఎందుకు పచ్చ ఆకులు చింపేస్తున్నావు? నా మనసుని చింపేస్తావు, ఆకుని చింపేస్తావు.
ఆగు.
చేరలేని చోటున.
బామ్మర్ది, నువ్వు నాకు సపోర్ట్ చేయాలరా.
ఎవరికి బొమ్మడిది?
నువ్వు ఎందుకు ఇంత బ్యాగ్ బరువు మోస్తున్నావు? దాని బరువు బాధ్యతలు నావి ఎప్పటి నుంచి.
తుమ్కో జబ్ సే. ఏ మాట నా మాట బాగుంటాడ్రా.
టిల్లు పేరు కానీ స్టైల్ వేరు, పెళ్లికి ఉంటే చాలు పంతులంత.
తను వినకుండా నా వెనకాలే పడుతున్నాడు.
Panduthoracha తగ్గదలే మచ్చా మచ్చే.
తగ్గదలే మచ్చా. సో గాయ్స్, ఫస్ట్ నా అవుట్ఫిట్ చూడండి అందరు. దేఖా తుమ్కో క్యాట్ వాక్ చేద్దాం. ఆఫ్ చేసావా?
1 2 3. అంకుల్ కూడా క్యాట్ వర్క్ చేస్తాడు.
ఇది గోపు. కాకా నేను ఎక్కడెత్తున్నాడు కాకా.
కాకా
గాయ్స్, వీడియో ఏంటంటే ఇప్పుడు నేను Arjun ఫోన్ చేసి ఇదే చేతి చెయ్యి
పువ్వు ఎందుకు పడేసినావు? Arjun పువ్వు పట్టు.
చెయ్యి గిట్లేసుకో, గుడ్ బాయ్. గాయ్స్, ఈ రోజు వీడియో ఏంటంటే ఈ Arjun అనే అబ్బాయి నాకొద్దు అంటున్నా తను వినకుండా నా వెనకాలే పడుతున్నాడు.
మాటిస్తూ కోరుకుంటున్నాను.
ఆగు. గాయ్స్, ఈ Arjun అనే అబ్బాయి నన్ను వెంట పడుతున్నాడు ఊకే, వద్దు అంటున్నా, మళ్ళీ ఏమో అమ్మాయిలతో రీల్స్ చేస్తున్నాడు. ఇది నాకు బుద్ధిగా నచ్చట్లేదు.
ఒడిలో చేర్చి ఏ ఓ ఏ జులాలి
అందుకే ఈరోజు క్లారిటీ ఇవ్వడానికి Arjun ని పిలుస్తా ఇక్కడికి.
ఎవరితో రీల్ చేసిండు?
ఎవరితో ఇంకా ఎవరితో, ఆ పేరెందుకులే.
అంటే
అంటే అదే ఇప్పుడు ఆయన ఫోన్ చేస్తా చూడు, జర మంచిగా ప్రేమతో మాట్లాడడానికి మాట్లాడతా చూడు, వచ్చి నాకు చెప్తాడు పని.
హలో బాబు.
కృష్ణనగర్.
గబ్బు.
కృష్ణనగరా?
Hello bye.
ఏ ఎవడా బాయ్? సీటుకు బాయా, సీటు పిల్లలకి బాయా?
నీకు బాయ్.
నీకు బాయ్.
ఏయ్, చిన్ను మాత్రమే బాయ్.
Arjun
ఇగో చెప్పేది మంచిగా
ఏడున్నావు నువ్వు?
ఏమంటా, నీ గుండెల్లో ఉన్నా.
కిందికి జారావా?
గివే గివే తగ్గించుకో.
చెప్పు.
సరే కానీ నా ఫేవరెట్ కలర్ ఏంటి చెప్పు.
బ్లాక్.
అయితే నేను ఒక లొకేషన్ పెడతా, Black Shirt వేసుకొని రా.
Black Shirt ఏ చూడాలనిపిస్తుందా? బటర్ఫ్లైస్.
బటర్ఫ్లైస్ చూడాలనిపిస్తుంది, రా జల్దీ రా.
వస్తున్నా వస్తున్నా.
లొకేషన్ పెడదామా? గాయస్ అసలు నాకేం అర్థం, బ్లాక్ ఎందుకు వేసుకొని రమ్మన్నానో మీకు డౌట్ వస్తుంది తెలుసు నాకు. బ్లాక్ ఎందుకు వేసుకొని రమ్మన్నా అంటే బ్లాక్ వచ్చేసి నా favourite colour. And guys black వచ్చేసి తమ్ముడు నల్లగుంటాడు కాబట్టి.
తమ్ముడు పోయిండు.
బ్లాక్ ఎందుకంటే నెగిటివిటీకి symbol black. So black shirt వేసుకొని రమ్మన్నా వాడికి ఇప్పుడు బ్యాడ్ న్యూస్ చెప్పబోతున్నా.
ఏంది? ఏం పెట్టిన?
బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు నేను అన్ని ఇన్స్టాగ్రామ్ లా, వాట్సాప్ లా, స్నాప్ లా అన్నిట్లో బ్లాక్ దింగుతున్నా.
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నే పోనే.
ఎందుకక్క అది రొటీన్ కదా, లవ్ అని చెప్పడం తర్వాత అన్ని అడగడం.
రొటీన్. ఎవరు లవ్ చేసిర్రా? నేను చేసిందా లవ్?
మళ్ళీ నీకెందుకు ఎవరితో రీల్ చేస్తే?
మరి ఎవరు నాకెందుకు అన్నప్పుడు నా వెంట పడుతున్నాడు కాబట్టి నాకే ఉంటది.
ఆ మళ్ళీ ఎంత పడుతుంది లవ్ అని పడుతుంది, యాక్సెప్ట్ చేసినావా?
నేను యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు దొరికిందే ఛాన్స్ నాకు.
వస్తుంది, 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 వస్తుంది.
దేఖా తుమ్కో జబ్ సే. ఏ మాట నా మాట బాగుంటాడు రా.
టిల్లు పేరు కానీ స్టైల్ వేరు, పెళ్లి కీడుంటే చాలు పంతులతో పనే.
ఎందుకు సిగ్గేస్తుంది?
నాకు
అది చూడు, ఇది ఎంత ప్రేమనో మనం చూద్దాం.
అబ్బా, వాడు చూడు పప్పు అని చెప్పి గబ్బేసి చేస్తాడు.
సరే ఎలాగా అగ్గిస్తలే తమ్మలు ఇలాంటివే. ఎందుకు పచ్చ ఆకులు చింపేస్తున్నావు? నా మనసుని చింపేస్తావు, ఆకుని చింపేస్తావు.
ఆగు.
చేరలేని చోటున
సరే ఏంటి?
ఏంటి నువ్వు పిలిచేయండి. Black shirt.
Black shirt ఎందుకు వేసుకురమ్మన్నా నీకు తెలుసా?
నన్ను నీకు తెలుసా?
నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావు అంటే ఇప్పుడు ఎక్కిరిస్తున్నాడు అంటే రేపు దినం. ఇప్పుడు నేను లవ్ యాక్సెప్ట్ చేయకముందే ఫ్రెండ్షిప్ లో ఉన్నప్పుడే
ఎక్కిరించడం కాదు, ముద్దుగా నువ్వేంట నాకు సపోర్ట్ చేయాలి.
ఇది పట్టు, ఈ ప్రేమ చూద్దాం.
అట్లనే పట్టుకుంటారా?
ఇంకెట్లా పట్టుకోమంటే
తమ్ముడు చూడు ఎట్లా పట్టుకుంటాడు. ఇది ప్రేమ.
what is ఏ నువ్వు పిలిచి నాకేంటి?
ఏంటి చెప్పు. అమ్మాయి ఎవరు?
ఏమన్నా
ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేసిన అమ్మాయి ఎవరు?
దొరికిపోయినా Already.
Hello hello
Hello not, hello not, come here.
మాట్లాడు దీని గురించి మాట్లాడు మాట్లాడొద్దు.
ఆగు, చెప్పులు తీద్దాం.
మళ్ళీ అమ్మాయి ఎవరని చెప్తే ఎటు వెళ్ళిపోతావు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అయితే ఏంటి?
ఫ్రెండ్ అయితే రీల్ ఎందుకు చేసినావు అట్లా?
ఫ్రెండ్ ఫ్రెండ్ రీచ్ చేయకూడదా?
చేయొచ్చు,
నీవు అది వేసుకో,
చేయొచ్చు అన్న మళ్ళీ
చెయ్యొద్దు.
తగ్గిపోతున్నావు, అది వేసుకో.
తగ్గాలనే తీసిన.
తగ్గిపోతున్నారు వేసుకోవాలి.
అరే ఎటుపోయినావు, నేను ఎత్తుకోవాల్సి వస్తుంది.
పోనీలే పాప.
ఏంటి నీ చెప్పుల బాధ?
కాదు, అమ్మాయి ఎవరు?
నిన్ను పడిపోక నేను పట్టుకుంటా కదా.
నువ్వు చేయి తీ మానేసిన.
ఎందుకే నన్ను దినావు మనసంటూ ఉందా?
చెప్పు ఇప్పుడు అమ్మాయి ఎవరు?
మా ఫ్రెండ్.
మీ ఫ్రెండ్ ఎవరు? మా ఫ్రెండ్ ఆమె.
మీ ఫ్రెండ్ మా ఫ్రెండ్ కాదా? ఇప్పుడు
అది ఒక షార్ట్ ఉందిరా.
ఏ షార్ట్ రా?
అన్నీ నేనే పట్టుకోవాలి.
ఆవిడ ఆవిడ మా అక్క
ఆవిడ ఈవిడ, మరి ఇంకొక ఆవిడ
చూసినావా?
ఫ్రెండ్ ఫ్రెండ్.
ఫ్రెండ్. సరే, మా నా వెనకాల ఎందుకు పడుతుంది?
నేను లవ్ చేస్తున్నా,
లవ్ చేస్తే నాతో రీల్ చేయి, వాళ్ళతో ఎందుకు చేస్తున్నావు?
చేయాలా?
నేను చేయదు.
అది చూసినా నువ్వు చేయకంటావు, వాళ్ళతో చేయకంటావు, ఇక ఇన్స్టాగ్రామ్ ఎట్లా పోయేది ముంగడికి?
పాయింటే కదా
పాయింట్ ఎందుకైతే వాళ్ళతో వీళ్ళతో రీల్ చేసి నా మీద ప్రేమ చూపిస్తే నేను ఏమైనా ఇక్కడ రాసింది
సరే మరి నీతో సరే మరి నీతో రీల్స్ చేస్తా చెయ్యి.
నేను చెయ్య.
నువ్వు చెయ్యనంటావు, వాళ్ళతో చెయ్యొద్దు అంటావు. What is this man?
వాళ్ళతో ఎందుకు చేస్తావు నువ్వు?
చేయిపో కాకా రీల్ చేస్తాడంట.
ఆయనతో కాదు, ఫ్రెండ్ ఫ్రెండ్ తోటి.
రీల్ చేయాలి, అమ్మాయితో చేయాలి. అమ్మాయి నువ్వు కానంటావు, వేరే అమ్మాయి వద్దంటావు.
ఏంటిది
నా గురించి మీకు అర్థమైతే లేదు.
ఏంటి మరి చెప్పు
నేను చెయ్యను అన్నప్పుడు
అర్థమైంది,
అన్నప్పుడు ఏంటి?
అర్థమైంది. లవ్ చేస్తుంది, బయట పడతలేవు,
లవ్ చేస్తుంది, చేస్తుంది లవ్.
కథలెన్నో చెప్పారు, కవితల్ని రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు.
బయట పడితే లేవు.
ఆ పల్లెవి ఇయ్యను ఊడిపిక్ దెంగుతా. ఆగు, నీ బ్లాక్ ఎందుకు వేసుకురమ్మని చెప్తా నేను.
సరే ఏంటి బ్లాక్ కోసం
కాదు, నా ఫేవరెట్ కలర్ అని కాదు, నా ఫేవరెట్ కలర్
చెప్పింది అదే గాను.
మారిపోయారు సార్.
ఏం బ్రష్ చేసుకోదు ఎలా నత్తొస్తుంది
బ్రష్ చేసుకోకపోతే నెత్త కదా.
నెట్ రాదా?
ఏ
అది కూడా నచ్చి, అది కూడా
నన్ను ఎట్లా ఎక్కిరిస్తున్నాడు?
ఉమ్ముతున్నావు కూడా.
ఎందుకు బాగా
చెప్పు పాయింట్కి రా.
నువ్వు రావాలి పాయింట్, నేనండి వచ్చేది.
ఇగో నేను పోతా, నాకేం వద్దు, దెంగే పో నువ్వు, పో.
పాయింట్ ఏం చెప్పాలా?
నువ్వు పండుతోనే పెట్టుకుంటున్నావు. పోయి పోయి వన్ షాట్ గన్ షాట్ ఓడాడు
నువ్వు Arjun పెట్టుకుంటున్నావు పోయి. నేనే Pandu lover.
ఎవరితో రీల్ చేయొద్దు.
Arjun Pandu lover. ఈ దాస్ కూడా ఫీడ్ చేసుకున్నాను నీ పేరు.
మామూలుగా ఉంటుంది మరి, నిజాలుగా సేవ్ చేసుకుంది తప్పేం చేసుకున్నాడా?
ప్రపంచంలో ఇంత మంది అమ్మాయిలు ఉండగా నువ్వు నా వెనకాల ఎందుకు పడుతున్నావు?
అమ్మాయి అన్ను, అమ్మాయి అన్ను, అమ్మాయి అన్ను.
తెలుసు నాకు దేవతనని. అలాంటి ఎలాగ చెప్పు.
అంటే దేవకన్య అని చెప్పాలి, అమ్మాయిలు అంటే సిగ్గు లేకుండా. నువ్వు దేవకన్య కదా?
నువ్వు అమ్మాయిలతో రీల్ చేస్తున్నావు. అరే సీరియస్ రా, జోక్ జోక్ అయిపోయింది.
సీరియస్ జోకులు.
చేతులు కట్టుకో. ఏంటి తమ్ముడు నాకు సపోర్ట్ చేయరా?
లేదు అయినా ఇంత
నీకే సపోర్ట్ చేస్తున్నా వాళ్ళక్క బామర్దే కొడతా. మళ్ళీ కూడా ఒకసారి బాగుంది, మళ్ళీ ఒకసారి.
ఏయ్ ఏంటి నువ్వు ఓకే సీరియస్ ఉన్నప్పుడు నన్ను మోహన్ చూస్తే నీకు నవ్వు వస్తుందా?
నీకే నవ్వుతుంది ముఖం చూస్తే, నాకు రాదా?
ఈరోజు ఎంత అందంగా ఉన్నాగా?
సీరియస్ నవ్వద్దు, కోపం వచ్చింది మాకు.
ఏదో అన్నా ఒకసారి కామెడీ ఏంటది ఏమన్నా?
అందంగా ఉన్నానా
నిజం చెప్పింది అయితే కామెడీ అనుకున్నా కానీ
గాయ్స్? నేను అందంగా ఉన్నానంట. మంచి బీజం వేస్తే బాగుంటుంది. రాజన్ మంచి బీజమేరా? కాదు ఏమి ఎందుకు పిలిచినానంటే బ్లాక్ వచ్చేసి నెగిటివిటీకి మూలం. ఇప్పుడు నీకు ఒక బ్యాడ్
మూలం అంటే ఏంటో ఒకసారి చెప్పు.
డాట్
కాదు మూలలు, నాలుగు మూలలు ఉంటే ఇల్లు అవుతుంది.
అది కూడా తమ్ముడు మొలలు
మూల
చెప్పింది వినకుండా ఏమైనా మాట్లాడినావు అనుకో మధ్యలో
మళ్ళీ వచ్చిన రీల్స్
ఎందుకే నన్ను వదిలావు, మనసంటూ ఉందా?
చేస్తాను కదా రీల్
నెగిటివిటీ కదా బ్లాక్ అంటే. ఇప్పుడు నీకు ఒక బ్యాడ్ న్యూస్,
మూలం మూలం బ్లాక్.
మళ్ళీ తప్పు
నీకు ఒక బ్యాడ్ న్యూస్ ఉంది ఈరోజు.
బ్యాడ్ న్యూసా?
యా
చెప్పొచ్చుగా. నా లవ్ చేస్తున్నావా?
అది బ్యాడ్ న్యూస్ సారా?
నీకు బ్యాడ్ న్యూసే కదా.
కక్కి తెంగిండు.
Because are not loving no.
చూసినావా? నిజాలా కక్కే.
నువ్వేంటి చెయ్యేస్తున్నావు? ఊకి చేతులు గీతులు వేసినావు అనుకో నరికి పడేస్తా.
అంటే ఇట్రా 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 ఇట్లా నీ ముఖం కనిపిస్తలేదు, చూడకుండా ఉండలేం కదా, అందుకే ఇట్లా అంటే నీ ముఖం మంచిగా కనిపిస్తుంది.
హెయిర్ స్టైల్ ఇస్తారా నాకు? మంచి హెయిర్ స్టైల్ గాయస్ ఈ రోజు నుంచి Arjun మా హెయిర్ స్టైల్.
ఎలా స్పేస్ గా మొత్తం నుంచోబెట్ట సాంగ్ అని.
అప్పుడు ఎట్లా కనిపిస్తావు?
నేనేమన్నా నీకు?
సరే చెప్పు.
కట్టుకో, మంచిగా ఉన్నావు కానీ ఏ మాటకు ఆ మాట మస్తు ఉంటావు తెలుసా నువ్వు.
ఒకసారి అటు తిరుగు,
అటు తిరుగు, అటు తిరుగు.
ఎందుకు
అరే నువ్వు మీరు మస్తు ఉంటావు, తిరిగి. ఇప్పుడు నేనేం మాట్లాడుతున్నానో మర్చిపోయినా.
నన్ను చూస్తే అట్లా మర్చిపోతున్నావు అంటే నీకు అంత
మర్చిపోతావు మళ్ళా.
నీ ముఖం
ప్రేమ వచ్చింది.
నీకు బ్యాడ్ న్యూస్ చెప్పడానికి తీసుకొచ్చా.
చెప్పు మరి బ్యాడ్ న్యూస్.
ఊకే ఫ్రెండ్ లా ఉంటే ఫ్రెండ్ లా ఉండు, లేదా ఇప్పుడే నీకు ఇన్స్టాలో బ్లాక్ చేస్తా, స్నాప్ లో బ్లాక్ చేస్తా.
బ్లాక్ చేస్తావు, వైట్ చేస్తావు.
ఇదిగో మళ్ళీ జోక్.
Sorry sorry, serious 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 serious.
నేను పోతాను రా తమ్ముడు. ఇన్స్టాలా, స్నాప్ లా, నార్మల్ కాల్,
ఇన్స్టాలా, స్నాప్లా, నార్మల్ కాల్లా
ఫోన్ పేలా
ఫోన్ పే, గూగుల్ పే అన్నిట్లో తీసేస్తా.
నిజాలు చెప్పేస్తున్నా మధ్యలో. నిజాలు చెప్పేస్తున్నా.
నిజాలే చెప్తా నేను, అబద్ధాలు చెప్పా. చెప్పు చెవులు చెప్పు. ఓకే అన్నిట్లో బ్లాక్ చేసి తీస్తుంటానా? నవ్వుతావేంట్రా? నిజంగా చేసేసాను నేను. నువ్వు వెళ్ళి దాంతో రీల్స్ చేసుకో.
చెల్లి, ఆవిడ అక్క ఫ్రెండ్.
ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ కులుకుతున్నావు.
కులగట్లేదు, జస్ట్ ఫ్రెండ్ అని.
నాకు కూడా ఒక ఫ్రెండ్ జడ్జ్ కదా.
ఏ పెన్ నుంచి చేయాలి నీకు?
నీ ఫ్రెండ్స్ ఎవరు బాగుంటారు?
నేనే
నువ్వా? నాకొద్దు, నువ్వు నాకొద్దు, బోర్ పెట్టింది మోహన్ చేసి.
బోర్ అంటే అలాగే అమ్మ పిచ్చబోరు సరే చెప్పు.
సరే నువ్వు వెళ్ళి దాంతో రీల్స్ చేసుకో, అదే చెప్పనీకి పిలిచాను నీకు.
జాబిలల్లే చేరినవే నీ వెండి వెన్న.
చెప్పు.
Serious madam.
ఏంటి
సీరియస్ అయిపోయింది ఇప్పుడు నేను అన్నింటిలో బ్లాగ్ దింగుతున్నా, వెళ్ళిపో, వెళ్ళి వాళ్ళతో రీల్స్ చేసుకో.
ఎందుకు బ్లాక్?
వాళ్ళతో రీల్స్ చేస్తే.
మరి ఆ పిల్ల ఎంత ఫీల్ అవుతుందో.
ఏ పిల్ల?
ఆ పిల్ల గాయత్రి.
ఆమె జస్ట్ ఫ్రెండ్ నాకు.
జస్ట్ ఫ్రెండ్ అయితే నాకేం తక్కువ?
అది ఎన్ని ఫ్లోర్లు ఉంటుంది అక్క? ఆ బిల్డింగ్ ఎన్ని ఫ్లోర్లు ఉంటుంది?
ఏమో.
ఆడు కనిపిస్తుంది పెద్ద బిల్డింగ్. అదే
దానికోసం నీకు ఎందుకు అక్క? కాలు మొక్కట్లేదు.
జోకులు తెలుసు, నేను అందంగా ఉంటాను.
I love you.
తీసుకో.
అందంగా ఉంటావా? అంటే పూల కన్నా నువ్వే అందంగా ఉన్నావు, చూసినావా?
ఏం తెలుసు నాకు, అది కొత్తగా ఏమని చెప్పు, అందం క్యూట్గా ఉంటుంది చెప్పు.
అందుకే అబద్ధం చెప్తున్నా.
ఏంది I love you నా?
I love you. అవు సరే తీసుకొచ్చా పువ్వులు.
ముక్కులు పెడతానేంట్రా?
ముక్క అది మూత ముక్క అర్థం కావట్లేదు.
పడతావు పడతావు.
మాట ఎన్ను నువ్వు
సీరియస్ చెప్పక్క, జోక్ అనుకో మళ్ళీ అందరితో ట్రీట్ చేస్తారు మళ్ళీ ఇంకా.
సరే చెప్పు.
వెళ్ళి తమ్ముడు ఒకసారి రిహార్సల్ చేద్దాం.
బామ్మర్ది, నాకు సపోర్ట్ చేయాలరా.
ఎవరికి బొమ్మడిది?
ఎన్నిసార్లు చేసినావు మీరు?
నువ్వు ఎందుకు ఇంత బ్యాగ్ బరువు మోస్తుంది? దాని బరువు బాధ్యతలు నావి ఇప్పటి నుంచి.
ఇంకెంతమందికి మాట చెప్పినావు?
ఎంత గైస్ ఇప్పుడు నేను Arjunకి ఇంటర్వ్యూ చేస్తున్నాను అనమాట.
ఈడెక్కడ చాలా సంక్రాంతి.
ఈ మాట మీకు ఎంతమందికి చెప్పారు?
నేను ఒకదానికి చెప్తున్నా.
మీకు పాస్ట్ లో లవర్ ఉందా?
ఉంటుండే
నన్ను ఎందుకు లవ్ చేస్తున్నా?
ఉంటుండే అన్న, ఇప్పుడు ఉందని చెప్పిండా?
దేనికోసం మొదలు పెట్టినారు?
ఉంటుండే.
That is different.
That is personal.
అదే తప్పు ఏమి చేస్తే
Please don't ask that type of questions. If I talk English, you want will automatically coming. So I don't talk English.
ఇప్పుడు నాకు coming.
Yeah, I know that.
What your problem?
నీకు నా గురించి తెలియదు Guys, వీడికి నా గురించి తెలుస్తలేదు, ముందే చెప్తున్నా, మీ ముంగడే చెప్తున్నా నేను, అర్థమవుతుందా?
రోజు కేఎఫ్సి తీసుకోపోవాలి.
అయిపోయింది. నన్ను లవ్ చేయాలంటే చాలా రూల్స్ ఉంటాయి, నెక్స్ట్ వీడియోలో చెప్తా.
చెప్పు.
రూల్స్ రెగ్యులేషన్ నేను కేరళ
ముందు అవన్నీ పాటిస్తే తర్వాత లవ్ గురించి ఆలోచిస్తా.
ఆలోచిస్తా.
ఏంటి ఇంత అందంగా ఉన్నాయి వాళ్ళ?
పోరా కట్ చేయి.